Super star Rajinikanth style అనే పదానికి సరైన నిర్వచనం.
విందుంది, చిందుంది, మందుంది, సుఖముంది, అనుభవించే మనసుందంటే స్వర్గంలో చోటుంటుంది.
అతను నడిచినా, మాట్లాడినా, ఫైట్స్ చేసినా, డ్యాన్స్ చేసినా స్టైల్ అనే పదానికి ప్రాణం ఉంటే అతనికి సలాం కొడుతుంది. అది రజనీ రేంజ్ కరేజ్. ఇండియన్ సినిమాల్లో ప్రతి సినిమాకి అత్యధిక పారితోషికం తీసుకునే వ్యక్తుల్లో రజనీ ముందు వరుసలో ఉంటారు అనడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఎప్పుడో నలభై ఎనిమిది సంవత్సరాల క్రితం మొదలైన ప్రస్థానం వేగం పెంచుకుంటూ మరింత స్పీడ్గా దూసుకెళ్తోంది. ఈ క్రమంలో ఆయన కెరియర్లో వరుస ఫెయిల్యూర్స్ తర్వాత పోయిన ఏడాది జైలర్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ సాధించి ప్రపంచవ్యాప్తంగా ఆరు వందల కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి ఇంకా ఫామ్ లోనే ఉన్నాను అని తన సత్తా చూపించాడు. ఈ సినిమా రెండో భాగం కూడా మళ్లీ ఉంటుందని జైలర్ దర్శకుడు నెల్సన్ ఒక సందర్భంలో చెప్పాడు. అయితే ఈ సినిమాకి రజనీ దాదాపు నూట పది కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నట్లుగా అప్పట్లో వార్తలు వచ్చాయి. ఇదిలా ఉంటే ప్రస్తుతం రజనీ లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో mass and action gold mafia నేపథ్యంలో సినిమా తీస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఇటీవల మూవీ టీజర్ విడుదల చేయగా రజనీ రెట్రో లుక్ లో చాలా స్టైలిష్ గా కనిపించాడు. ఈ టీజర్ కి భారీ స్థాయిలో ప్రేక్షకుల నుండి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అయితే సన్ పిక్చర్స్ నిర్మాణ సంస్థలో తెరకెక్కుతున్న ఈ సినిమాకి గాను rajinikanth నూట యాభై కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నాడని, ఒకవేళ ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొడితే సినిమా కలెక్షన్స్ లో షేర్ కింద మరో వంద కోట్లు మొత్తంగా రెండు వందల యాభై కోట్ల వరకు రజనీ రెమ్యూనరేషన్ తీసుకోబోతున్నట్టుగా సమాచారం అందుతోంది. మరోవైపు విక్రమ్ సినిమాతో తమిళనాడులో సెన్సేషన్ డైరెక్టర్ గా పేరు తెచ్చుకున్న లోకేష్ కనకరాజ్ స్థాయి కూడా అమాంతం పెరిగింది. మాస్టర్, ఖైదీ, లియో సినిమాలతో టాప్ డైరెక్టర్ లిస్ట్ లో చేరిపోయాడు. స్టార్ హీరోలతో సినిమాలను లైన్లో పెడుతూ ఫుల్ బిజీగా గడుపుతున్నాడు. అతను కూడా ఈ సినిమాకు దాదాపుగా అరవై కోట్ల వరకు రెమ్యూనరేషన్ డిమాండ్ చేసినట్టు సమాచారం. వీరి కాంబోలో రూపుదిద్దుకుంటున్న ఈ సినిమా వీరిద్దరి రెమ్యూనరేషన్ ని దాదాపు మూడు వందల కోట్ల వరకు చేరుకుంది. మరి ఈ సినిమా బడ్జెట్ ఎంతవరకు వెళ్తుందో తెలియాల్సి ఉంది. ఈ సినిమా rajinikanth కెరియర్లో ఎంతటి విజయాన్ని అందుకుంటుందో అని ప్రపంచవ్యాప్తంగా ఉన్న రజనీ ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు.